Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను పెళ్లి గురించి జానుని శ్రీనివాస్ అడుగుతూ ఉంటే, ఈ ఇంట్లో ఏ నిర్ణయమైనా మీరే తీసుకుంటారు కదా నాన్న, నా పెళ్లి విషయంలో కూడా నిర్ణయం మీరే తీసుకోండి అని జాను చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. అయితే వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి మంచి ముహూర్తం చూడమని చెప్తాను అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సేనయ్య, ఈరోజు మంచి రోజు, పంతులు గారికి ఫోన్ చెయ్యి అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ పంతులు గారికి ఫోన్ చేసి నమస్కారం పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. నమస్కారం శ్రీనివాస్ గారు, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. మా చిన్నమ్మాయికి మంచి సంబంధం వచ్చింది పంతులు గారు, అబ్బాయి జాతకం మీకు పంపిస్తాను, ఒక్కసారి జాతకం చూసి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుంటో బాగుంటుందో, జాతకాలు కలిశాయో లేదో చూసి చెప్తారా అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటే, ఎంత మాట శ్రీనివాసరావు గారు, మీ అల్లుడు జాతకం చూసి రేపు ఉదయమే మీకు టచ్లోకి వస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటే, సంతోషం పంతులు గారు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. జాతకాలు కలిస్తే పంతులు గారినే ముహూర్తం పెట్టమని చెప్దాము అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అలాగే నాన్న, మీ ఇష్టం అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. అయితే మన ఇంట్లో తొందరలో పెళ్లి మేళాలు మోగబోతున్నాయన్నమాట అని చెప్పి సంతోష్, హరీష్ చెప్తూ ఉంటారు. సీనయ్య, ఈ విషయం అల్లుడు జయనందనికి కూడా చెప్తే బాగుంటుంది అని బామ్మ చెప్తూ ఉంటుంది. అలాగేనమ్మా, ఇప్పుడే అల్లుడు గారు జయనందన్కి ఫోన్ చేస్తాను అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. శ్రీనివాస్ జైకి ఫోన్ చేయగానే మామయ్య గారు బాగున్నారా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. బాగున్నాం బాబు, మీరెలా ఉన్నారు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు ఇలా ఫోన్ చేశారు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మా జానుకి మీకు పెళ్లి జరిపించాలని మా కుటుంబ సభ్యులంతా కూడా మాట్లాడుకున్నాం బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మంచి శుభవార్త చెప్పారు అంకుల్ అని జయనందన్ చెప్తూ ఉంటాడు. బాబు, ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేసి మీ జాతకాలు పంపించాను, రేపు ఉదయం కల్లా మీ ఇద్దరి జాతకాలు చూసి పంతులు గారు టచ్లోకి వస్తా అన్నారు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఏ పంతులు గారు మామయ్య గారు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మాకు తెలిసిన పంతులు గారు ఉన్నారు, పేరు నారాయణరావు గారు, మన ఇంటి దగ్గరలో రామాలయంలో పనిచేస్తారు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఓకే మామయ్య గారు, గొప్ప శుభవార్త చెప్పారు, ఉంటాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పూజారి గారు గవ్వలు వేసి జయనందన్ జాను జాతకాన్ని పరిశీలిస్తూ ఉంటారు. దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక జాతకం పరిశీలిస్తూ ఉంటే పంతులు గారు, ఇదేంటి ఎంత ప్రయత్నించినా కూడా ఈ రెండు జాతకాలు కలవట్లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. మరొకసారి ప్రయత్నించి చూద్దాం, శ్రీనివాసరావు గారు మనకి బాగా కావాల్సిన వాళ్ళు, అలాంటి శ్రీనివాసరావు గారి కూతురికి మంచి సంబంధం వచ్చిందంటే దాన్ని మిస్ చేయకూడదు. శ్రీనివాసరావు గారికి అంతా మంచే జరగాలి, నలుగురి సంతోషం కోరుకునే శ్రీనివాసరావు గారికి ఎప్పుడు సంతోషమే ఉండాలి అని పంతులు గారు మళ్ళీ అనుకొని మరొకసారి గవ్వలు వేసి జాతకాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు పరిశీలించినా కూడా జాతకాలు కలవట్లేదు. వీరిరువురికి పెళ్ళంటూ జరిగితే అమ్మాయి అబ్బాయి చేతిలో చనిపోతుంది. ఈ అబ్బాయి జాతకం పరిశీలిస్తుంటే పెద్ద కోపిష్టి వాడిలా ఉన్నాడు. ఇలాంటి అబ్బాయిని శ్రీనివాసరావు గారు అల్లుడుగా ఎందుకు సెలెక్ట్ చేసుకుని ఉంటారు అని చెప్పి పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు. శ్రీనివాసరావు గారు చాలా మంచివాళ్ళు. శ్రీనివాసరావు గారి కూతురు ఈ అబ్బాయి చేతుల్లో బలి కావడం మంచిది కాదు. అలాంటి శ్రీనివాసరావు గారికి అంతా మంచి జరగాలి. వెంటనే ఫోన్ చేసి జాతకాలు కలవలేదని చెప్పాలి అని చెప్పి పంతులు గారు మనసులో అనుకుని శ్రీనివాసరావుకి ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఫోను కలవట్లేదు, రేపు ఉదయం శ్రీనివాసరావు గారి దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాలి అని చెప్పి పంతులు గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జయనందన్ పంతులు గారి దగ్గరికి వస్తాడు. పంతులు గారు జయనందన్ని చూసి ఎవరు బాబు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. పంతులు గారు మీతో కాస్త పని ఉండి వచ్చాను, మీరేంటి ఎందుకో మదన పడుతున్నట్టున్నారు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. నాకు బాగా కావలసిన శ్రీనివాసరావు గారి కూతురికి పెళ్లి కుదిరిందంట, జాతకాలు పంపించారు, అబ్బాయి అమ్మాయి జాతకం ఎంత ప్రయత్నించినా కూడా కలవట్లేదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏం చేస్తారు పంతులు గారు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి అమ్మాయి అబ్బాయి జాతకం కలవట్లేదని చెప్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అబ్బాయి పేరేంటి పంతులు గారు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. జయనందన్ బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆ జయనందన్ని నేనే, శ్రీనివాసరావు గారికి జాతకం కలవలేదని చెప్పొద్దు అని చెప్పి జయనందన్ పంతులు గారికి చెప్తూ ఉంటాడు. అలా చేయటం తప్పు కదా బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఒక్కసారి జయనందన్ లేచి నుంచుని గన్ను బయటికి తీస్తాడు. పంతులు గారు గన్ను చూసి భయపడిపోతూ ఏంటి బాబు ఇప్పుడు నన్ను చంపేస్తారా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జానుని ప్రేమించింది నేను పంతులు గారు, నా ప్రేమ గొప్పదని నిరూపించుకోవడం కోసమే ఈ ప్రయత్నం అని జయనందన్ గన్ను తీసుకుని తన పాయింట్ బ్లాక్లో పెట్టుకుంటాడు. బాబు వద్దు బాబు, జాతకాలను కూడా జయించిన ప్రేమ మీది, అలాంటిది మీరు చనిపోతే నాకు పాపం చుట్టుకుంటుంది. జాతకాలదేముంది బాబు, ఏదో ఒక దోష పరిహారం చేసి పెళ్లి చేయొచ్చు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే శ్రీనివాసరావు గారికి మీరు ఏం చెప్తారు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీరు ఏం చెప్పమంటే అదే చెప్తాను బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. జాతకాలు కలిశాయి, ఎల్లుండి మంచి ముహూర్తం ఉంది, నిశ్చితాంబూలాలు కూడా మార్చుకోవచ్చు అని చెప్పండి అని జయనందన్ చెప్తూ ఉంటే సరే బాబు నువ్వు ఎలా చెప్తే అలానే చెప్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మీరు నేను చెప్పినట్టు చేస్తున్నందుకు ఇదిగోండి డబ్బులు అని చెప్పి జయనందన్ పంతులు గారికి డబ్బులు ఇస్తూ ఉంటే వద్దు బాబు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు తీసుకోండి అని జయనందన్ పంతులు గారి చేతిలో డబ్బులు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
భగవంతుడా, ఏంటి ఇలాంటి పరీక్ష పెట్టావు? జాతకాలు పౌరోహిత్యం చేసుకుంటూ సంతోషంగా జీవితాన్ని వెళ్ళదీసుకుంటున్నాను. కానీ ఇలాంటి సమస్య తీసుకొచ్చావేంటి? అంతా నువ్వే చూసుకోవాలి. ఈ అబ్బాయితో ఆ అమ్మాయికి పెళ్లి జరిగిందనుకో, ఆ అమ్మాయికి మరణగండం. ఈ అబ్బాయి చేతుల్లోనే ఆ అమ్మాయి చనిపోతుంది. వీడు పెద్ద కోపిష్టివాడు, మూర్ఖుడు అని పంతులు గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు శ్రీనివాస్ ఇంటికి వెళ్తారు. రండి పంతులు గారు, కూర్చోండి అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, పంతులు గారికి కాఫీ తీసుకురా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటే ఇప్పుడేమీ వద్దండి అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా పంతులు గారు ఏం చెప్తారా అని చూస్తూ ఉంటారు. శ్రీనివాస్ గారు, అబ్బాయి అమ్మాయి జాతకం కలిశాయి. అతగాడి ప్రేమను భరించి వరించే అదృష్టవంతురాలు, యోగ్యురాలు. అలాంటి యోగ్యత లక్షల్లో ఒకరికి ఉంటదన్నా కూడా అతిశయోక్తి కాదు అని పంతులు గారు శ్రీనివాసరావు కుటుంబానికి చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ నిశ్చితార్థం ఎప్పుడు పెడతారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎల్లుండి మంచి రోజు, శుభప్రదంగా వేడుక జరిపించండి అని పంతులు గారు శ్రీనివాసరావు కుటుంబానికి చెప్తూ ఉంటారు. పంతులు గారు, ఆ ముహూర్తాన నిశ్చితార్థం జరిపిస్తే అమ్మాయి అబ్బాయి సంతోషంగా ఉంటారా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. నన్ను క్షమించండి శ్రీనివాసరావు గారు, నేను మీకు అబద్ధం చెప్తున్నాను. నా వల్ల ఒక ప్రాణం పోకూడదనే అబద్ధం చెప్తున్నాను. కానీ ఆ అబ్బాయితో మీ అమ్మాయి పెళ్లి జరిగిపోతే మీ అమ్మాయికి మరణగండం. మీ అమ్మాయి ఆ అబ్బాయి చేతుల్లోనే నరక యాతన చూస్తూ చనిపోతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు ఏం మాట్లాడట్లేదు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. సంతోషంగా ఉంటారండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, నిశ్చితార్థానికి మీరే రావాలి అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటే తప్పకుండానయ్యా అని చెప్పి పంతులు గారు అంటారు. సరే శ్రీనివాసరావు గారు, నాకు సెలవు ఇప్పించండి అని పంతులు గారు చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. అమ్మా, ఎల్లుండే నిశ్చితార్థం అంట, జానుకి కావలసినవన్నీ తీసుకోవాలి అని తులసి చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం ఏర్పాట్లు కూడా మీ ఇద్దరు అన్నదమ్ములు దగ్గరుండి చూసుకోవాలి అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే సరే నాన్న, పనిలే కదా చేస్తాంలే అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. సీనయ్య, ఈ విషయం అల్లుడు బాబుకి ఫోన్ చేసి చెప్పు అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ జయనందన్కి ఫోన్ చేసి, అల్లుడు గారు ఎల్లుండి మంచి ముహూర్తం ఉందంట, నిశ్చితార్థం పెట్టుకోమని పంతులు గారు చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటే జయనందన్ సంతోషపడుతూ ఓకే మామయ్య గారు, అన్ని ఏర్పాట్లు నేనే చేపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయ్యో వద్దల్లుడు గారు, ఇది ఆడపెళ్లి వాళ్ళు చేపించాల్సిన వేడుక అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక మీరు మేము వేరు కాదు, మందంతా ఒకటే కుటుంబం మామయ్య గారు, కావాలంటే మీ ఇంటి దగ్గరే ఘనంగా ఏర్పాట్లు నేను చేపిస్తాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు మీ ఇష్టం అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఈరోజు ఈవినింగ్ కానీ రేపు ఈవినింగ్కి కానీ డెకరేషన్ వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తారు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సంతోషం బాబు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అలాగే జానుకి కావలసిన నగలు, చీరలు అన్నీ కూడా మీ ఇంటికే వస్తాయి, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని జైనందన్ చెప్తూ ఉంటే మీకెందుకు బాబు ఇబ్బంది అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నాకు కాబోయే భార్య కోసం ఇవన్నీ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది అని జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను రికార్డులు రాసుకోవాలి, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, పెళ్లి పనుల్లో పడితే రాయటం కుదరదు. ఎలాగూ విశ్వ నోట్బుక్ ఇచ్చాడు కదా, నోట్బుక్లో చూసి తొందర తొందరగా రాసేసుకోవాలి అని బుక్స్ తీసి రాస్తూ ఉంటుంది. అప్పుడు విశ్వ జానుకి రాసిన లవ్ లెటర్ జాను చూస్తుంది. ఇదేంటి విశ్వగడేదో లెటర్ పెట్టాడు అని చెప్పి మనసులో అనుకొని లెటర్ ఓపెన్ చేస్తుంది. లెటర్లో జాను గురించి విశ్వ రాసింది చూసి షాక్ అవుతుంది. విశ్వ విశ్వ కొంచెం ముందు చెప్పొచ్చు కదా, రేపే నాకు జైనందన్ గారితో నిశ్చితార్థం, నువ్వు ఇప్పటికిప్పుడు చెప్తే నా పేరెంట్స్కి నేను ఏం చెప్పుకోను అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తులసి వచ్చి జాను ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదక్క అని చెప్పి జాను తన చేతిలో ఉన్న లెటర్ని ఎవరూ చూడకుండా బయటికి విసిరేస్తుంది. జాను త్వరగా కాలేజ్ వర్క్ పూర్తి చేసుకో, రేపటి నుంచి నిశ్చితార్థం పనులు మొదలవుతాయి, ఆ తర్వాత పెళ్లి పనులు మొదలైపోతాయి అని చెప్పి తులసి చెప్తూ ఉంటే అక్క నీకంటే మొదటగా నాకు పెళ్ళవుతుంది, అందుకు నీకు బాధగా లేదా అని జాను అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పనా సంతోషంగా ఉంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నీ మంచి మనసుకు ఎప్పుడూ మంచే జరుగుతుందక్క అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.